Hi, welcome to Fire Brand T V. Fire Brand, Indian Fire Brand నావే కాబట్టి ఒకసారి అది ఒకసారి చెప్తూ ఉంటాను అనమాట. Don't get confused, రెండు నావే. ఫైర్ బ్రాండ్ తొందరగా మానిటైజ్ అవ్వలేదు, దాని మీద చాలామంది కంప్లీట్ చేయడం వల్ల ఎప్పుడో టూ ఇయర్స్ బ్యాక్. తర్వాత ఫోన్లో అది వదిలేద్దాం, ఇండియన్ ఫైర్ బ్రాండ్ అని పెట్టుకుని ఇంకోటి చేద్దాం అని చెప్పేసి అనుకున్న ఇండియన్ ఫైర్ బ్రాండ్ పెట్టి నాలుగైదు వీడియోలు పెట్టిన మూడో రోజు అది ఫైర్ బ్రాండ్ అనేది మానిటైజ్ అయ్యింది. సర్లే అది ఒకటి మూసేద్దామంటే ఎందుకంటే ఉండండి అని ఎడిటర్ వాళ్ళు అన్నారని ఉంచామన్నమాట. సో రెండిట్లోనూ బాగానే చేస్తున్నాం. నా దాంట్లో తంబ్లైన్స్ బ్యాడ్గా ఉండవు. నన్ను పెట్టి ఇంటర్వ్యూలు చేసుకునే మిగతా ఛానల్ పెట్టినా నాకు సంబంధం లేదు, మీరే పోతారు. ఇప్పుడు యూట్యూబ్ కొత్త రూల్స్ పట్టుకొచ్చింది, గవర్నమెంట్ కూడా చాలా ఫోర్స్ చేస్తుంది కాబట్టి చెత్త చెత్త తంబ్లైన్ పెట్టినంత మాత్రాన్ని మీకు వస్తున్నాయని చెప్పేసి రేపు పొద్దున మీ ఛానల్ క్యాన్సిల్ చేస్తారు. చాలా ఓటీటీలనే క్యాన్సిల్ చేశారు, అసభ్యకరంగా ఉండే ఓటీటీలని, చాలా చాలా మంది వెబ్సైట్స్ని. జితేంద్ర కూతురుది ఉంది ఆల్టాన్, అది కూడా క్యాన్సిల్ చేశారు. ఊలు అని చాలా చాలా క్యాన్సిల్ చేశారనమాట. అవి పెద్ద పెద్ద ప్రపంచంలో పదిహేను వేల యూట్యూబ్ ఛానల్స్ని క్యాన్సిల్ చేశారట, బ్యాన్ చేశారు YouTube with the force of their countries. రకరకాల కంప్లైంట్స్. యూట్యూబ్ను కూడా ఎత్తేసి ఇంకోటి యూట్యూబ్ వస్తుంది, ఆ వచ్చే లోపల you have to be very careful అని అలా చేసి అలాగా మా మా సొంత ఛానల్లో పెట్టాం. సభ్యతని ఆ రూల్స్ అండ్ రెగ్యులేషన్ పాటించి we respect YouTube and also government stipulations అనమాట. సో ఇప్పుడు పాయింట్ ఏంటంటే మన సినిమా పరిశ్రమలో ఫిల్మ్ ఫెడరేషన్ అంటూ ఉంటుంది. ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ని పరిరక్షించడానికి వాళ్ళకి ఒక యూనియన్ కింద ట్రేడ్ యూనియన్స్ ఎలాగ ఉన్నాయో అలా కూడా ఉంటుంది, అందరికీ తెలుసు ఆ విషయం. వీటిలన్నీ comes under film chamber of Hyderabad film chamber of commerce. తర్వాత తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ మండలి అంటే తెలుగు ఫిలిం ప్రొడ్యూసర్స్ కౌన్సిల్. ఇక్కడికి ఎవడో నిన్న మొన్న వచ్చి మన ఆ సబ్జెక్ట్ వద్దు కానీ తెలంగాణ ఆంధ్ర వివాదం పట్టుకొచ్చి వాడిని గట్టిగా తిట్టే మనం, ఆడు వేస్ట్ ఫీల్ వాడు, ఆడు ఎవడో డబ్బులు ఇస్తే చెప్పెట్టాడు, ఆడు ఎథిక్స్ లేకుండా మాట్లాడాడు అనమాట. అని పక్కన పెట్టండి. అది అయిపోయిన రెండు రోజులకి ఈ కొత్తగా ఫెడరేషన్ వాళ్ళు ఇదే మంచి తంతుర, వాళ్ళు వచ్చి గొడవ పెట్టారు కాబట్టి మనం కూడా అడుగుదాం అనుకున్నారో మరి ఎలా అనుకున్నారో, నేను చూసిన వీడియోలు అయితే మటుకు మాకు థర్టీ పర్సెంట్ శాలరీస్లో హైక్ ఇవ్వాలంటే మేము ఇవ్వమన్నారు. ఎవరు? ప్రొడ్యూసర్స్ కౌన్సిల్ ఛాంబర్ తరపున ఛాంబర్ కూడా ఎదురు తిరిగింది. సాధారణంగా ఛాంబర్ వీళ్ళందరి యొక్క ఇంట్రెస్ట్ని పరిరక్షించడానికి ఎంతకాలం పెంచుతారు? పది సినిమాల్లో రెండు సినిమాలు ఆడుతున్నాయి, ఎనిమిది సినిమాలకి రిలీజ్కే నోచుకోవట్లేదు, రిలీజ్ చేయడానికి థియేటర్లే లేవు, థియేటర్లు రెంట్ కట్టడానికి డబ్బులే లేవు, మల్టీప్లెక్స్లో రిలీజ్ చేయడానికి దమ్ము లేదు. ఇన్ని జరుగుతుంటే ముప్పై పర్సెంట్ ఇస్తామని ఎవరు ఒప్పుకున్నారు అసలు? యాక్చువల్గాను ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి పది పర్సెంట్ హైక్ చేస్తాం with the position of by seeing the position of the film industry, వాళ్ళ యొక్క ప్రాస్పెరిటీ, వాళ్ళ యొక్క లాభ నష్టాలను వేరీ వేసుకుని చేస్తామని చెప్పాలి. అంతేగాని ఆడెవడో అన్నాడు మేం పెంచమన్నప్పుడే మీకు కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయాలని వస్తుంది. లేదే, కొత్త వాళ్ళని ఎప్పుడూ ఎంకరేజ్ చేస్తున్నారు. అలాంటి డైరెక్టర్లు చాలామంది కొత్త వాళ్ళు కావాలి. రామోజీరావు గారు ఫిల్మ్ సిటీ కట్టినప్పుడు అవుట్ అన్నాడు, ఫెడరేషన్ లేదు, గడిది గుడ్డు లేదు, నాకు ఇష్టం వచ్చిన పెట్టుకుంటాడు. ఏ రామనాయుడు గారు యూనిట్ పెట్టుకున్నప్పుడు ఆయన జనరేటర్లు అయ్యే తమిళ బాలాజీ దగ్గర కొనుక్కున్నాడు లైట్లను. ఈయనకి కొంతకాలం నడిపాడు ఇక్కడ లైట్లు అన్నీ సొంతంగా పెట్టుకున్నాడు. నేను వాళ్ళ షూటింగ్ ఒకసారి తరుణ్ షూటింగ్ వెళ్తే ఒక ఇద్దరు ఉన్నారు జనరేటర్ దగ్గర, లోపల సైలెంట్గా పదిహేను మందితో షూటింగ్ జరుగుతుంది. అలా మా షూటింగ్లు ఎప్పుడు చూసి ఎంత చిన్న సినిమా అయినా అరవై డెబ్బై మంది తక్కువ ఉంటారు. ఆ జనరేటర్ ఉండేప్పటికి మినిమం ఏడు ప్లస్ ఒక డ్రైవర్ ఎనిమిది మంది ఉండాలంటారు. బాయ్స్ అనేటప్పటికి సారీ ప్రొడక్షన్ అసిస్టెంట్స్ అనేటప్పటికి ఒక ఎంతమంది ఉన్నారు, ఎనిమిది మంది తొమ్మిది మంది. ఏమీ లేదే suresh babu అంటారు ప్రొడక్షన్లో ఏమి ఉండవు, చాలా చాలా పెనాస్గా చేస్తాడు, చాలా చాలా జాగ్రత్త పెనాస్ ఎందుకన్నా జాగ్రత్తగా చేస్తాడు. సో వాళ్ళ ఎప్పుడూ కూడా వీళ్ళు మీ ఫెడరేషన్ మాట వినలేదే. నా నాది నా బిజినెస్, నా లైట్లు మోయడానికి నా జనరేటర్, నా మనుషులు నేను పెట్టుకుంటాను, మీకు ఇష్టమైతే చేయండి, రేపు పొద్దుట నువ్వు వచ్చి ఇంకో పది మంది కావాలంటే నీ ఉద్యోగం కట్టు అన్నాడు. అంటే కింద మీద మూసుకుని వర్క్ చేశారు ఎవరో లైట్ లైట్ బాయ్స్ అని, జనరేటర్ ఆపరేటర్స్ అని వీళ్ళందరూ. అదేవిధంగా రామోజీరావు గారు గెటౌట్ అన్నాడు. తర్వాత జయకృష్ణ లాంటి ఒకసారి ఎంటర్ అయ్యి ఒక ఆయన ప్రొడక్షన్ చూసి పెట్టడానికి చాలామంది భోజనాలకి తారాలోకి వెళ్తుంటే చాలా ఎక్కువ అయిపోతుంది అని ప్రొడ్యూసర్ ఫీల్ అవుతున్నాడు. మాకైతే మీకు ఇచ్చే దాంట్లో పది మందికి ఇచ్చే భోజనంలో మా డెబ్బై మందికి వచ్చేస్తుంది, అంటే దాన్ని మీరు రిలాక్స్ చేయాలి సార్ అని జయకృష్ణ వాళ్ళు వెళ్ళి రామోజీరావు గారిని ప్రాధేయపడితే రామోజీరావు గారు ఓకే ఎలా ఏడిపోయారండి, ఎందుకంటే అది కూడా కూడా కరెక్టే. అప్పుడు ఒకసారి బాటిల్ థర్టీ సెవెన్ రూపీస్ అమ్ముతున్నారు, ఇప్పుడు ఇరవై రూపాయలు పద్దెనిమిది రూపాయలు పన్నెండు రూపాయలు ఉన్న టైంలో మిస్ బిట్ల Bisleri water sorry mineral water. నేను ఆయనకి చెప్పాను, అలా కాదే అన్నాడు. సార్ మీ దాంట్లో ఉన్నది మీకు తెలియకుండా ఎలా జరుగుతుంది సార్ అని నేనే చెప్పాను ఆయనకి, రామోజీరావు గారికి. అవును అలాగా అంటే అంటే చితార్లో ఒక చోట ఎక్కువ ఉంటుంది, ఎత్తుకుంటారు సార్ ఎక్కువ మంచినీళ్ళు సార్, ఈ మంచినీళ్ళు అక్కడ తారా చితార్లో కూడా మంచినీళ్ళు మంచినీళ్ళే, ఈ ఒక్క రెండు మూడు అడుగుల్లో అంత తేడా ఉండకూడదని నేను చెప్పాను. ఇటువంటి ఇంకా చాలా గట్టిగా క్రాంతి కుమార్ గారి సినిమా తీసేటప్పుడు పాడుతా తీయగా అప్పుడు స్టార్ట్ అయింది ఈ వివాదం. అప్పుడు జయకృష్ణ ఇంకా బతికే ఉన్నాడు, ఇప్పుడు ఇద్దరు పోయారు అనుకోండి క్రాంతి కుమార్ గారు. జయకృష్ణ కూడా వెళ్ళి మెల్లిగా వాళ్ళు కావాల్సింది పెట్టుకున్నారు కాబట్టి ఆయన ఎక్స్ప్లెయిన్ చేశాడు, కొన్ని కొన్ని రిలాక్స్ అవ్వాలి సార్, అంటే సినిమాని షూటింగ్ వస్తున్నారు ఇక్కడికి, మనం ఏదో చెప్తున్నారు, రామోజీరావు గారు ప్యాకేజ్ ఇస్తున్నారు, లైట్లు ఇస్తున్నారు కాబట్టి మీరు రావాలంటే చాలా సినిమాలు వెళ్ళి దాని తర్వాత మిగతా వెళ్ళారు, ఆ రాయితీ అందరూ పోతుంది, తారలో భోజనం చేయడంలో నాటిలో పోతుంటోటి సొంతంగా భోజనాలు తెచ్చుకోవచ్చు, సొంతంగా వాళ్ళు ప్రొడక్షన్ అసిస్టెంట్ పెట్టుకోవచ్చు అనే లెవెల్కి వచ్చారు ఆయన. తర్వాత చాలా చాలా చేంజెస్ అయినాయి. తర్వాత అయిన తర్వాత శర్మ గారు అన్నవాడు ఎవడో వచ్చారు, చాలామంది వచ్చారు. తర్వాత రామోజీరావు గారు మొత్తం కొంతకాలం ప్రొడక్షన్ మానేశారు.
రామోజీరావు గారు ఉషా కిరణ్ డిస్ట్రిబ్యూటర్స్.
డిస్ట్రిబ్యూషన్ కూడా కొంతకాలం రిలాక్స్ అయిపోయింది. ఆయనకి అర్థం అవ్వట్లేదు, ఎందుకంటే సినిమా గురించి ఆయనకి పెద్ద తెలియదు. వాళ్ళు చెప్పడం వీళ్ళు చెప్పడం, చెప్పేవాళ్ళు ఎక్కువైపోవడం వలన వినేవాడికి వినేవాడు అంటే లోకు అయిపోయింది వాళ్ళకి. ఆ విధంగా రామోజీరావు గారి మీద సెకండ్ హ్యాండ్ యారీ త్రీ కెమెరాలు కొనిపించాడు ఒకడు, ఆ స్టిల్ కౌంటర్లో బాంబేలో ఉన్నాడు. నేను ఇది చెప్పినందుకు రామ్మోహన్ రావు గారు ఫీల్ అయ్యాడు. మీరు మా దగ్గరికి వచ్చి మీ దగ్గరికి వస్తే ఒకటి, ఎవరి దగ్గరికి వస్తే ఒకటి, తప్పు అయితే తప్పనే చెప్తాను. ఏవీ రావు గారు తప్పు చేస్తారని చెప్పాను. అయ్యో నన్ను నన్ను సినిమా చేయమంటే మన ఎగ్జిక్యూటివ్ గురించి తప్పు మాట్లాడుతున్నాడు ఏంటంటే అని రామోజీరావు గారు రామ రా ఆయన ఆయన రామ్మోహన్ రావు గారు ఫీల్ అయ్యారట. ఆ విషయం నాకు వాళ్ళ యొక్క బంధువుల ద్వారా తెలిసింది. నేను అన్నాను ఆరు నెలలకి మెడబట్టు గెంటేశారు ఆ ఏవి రావు అన్నవాడిని. నేను నిజమే మాట్లాడుతాను, నాకు తెలిసింది ఇన్వెస్టిగేట్ చేసి మాట్లాడుతాను. నాకు కూడా ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్లు కూడా ఉన్నారు నా కారులో. మళ్ళీ అది కనుక్కోవడానికి వెళ్ళి నేను చెప్పినట్టు అయిందండి అని రామ్మోహన్ రావు గారు నిలదీయడానికి మళ్ళీ ఇంకొక ఇద్దరు ముగ్గురు అసిస్టెంట్లు అయ్యి ఆల్ these way నేను రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి చెప్పొచ్చాను. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే నేను నిజమని నిరూపిత నిర్ధారణ అయిన తర్వాతే మాట్లాడుతుంది నేను. ఇప్పుడు ఫిలిం ఫెడరేషన్ వాళ్ళు అడగటంలో తప్పులేదు, అడగటంలో తప్పులేదు. వాళ్ళు వచ్చి మేము ఇవ్వము, మేము కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం, చాలామంది కావాలన్న అని ఫిలిం ప్రొడ్యూస్ కౌన్సిల్ ఛాంబర్ ద్వారా ఓపెన్ చేశారు. మీరు మాకు అవసరంలా ఉంది వస్తారండి, మేము జీతం పెంచము, ఇప్పుడు పెంచే పరిస్థితులు లేవు, కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం. చాలామంది కొత్త నాలుగైదు రోజులు డిస్టర్బ్ అవుద్ది అంటే మిగతా ఐదో రోజు నుంచి ఉంటుంది, మీరు ఏం చేస్తారు చేసుకోండి అన్నారు. అప్పుడేమో వాళ్ళు వాళ్ళకి ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు, ఆత్మరక్షణలో పడ పడాలి. ఆర్టీసీ కంటే పెద్దది కాదు కదా ఫిలిం ఫెడరేషన్. ఆర్టీసీ వాళ్ళందరూ జీతాలు పెంచమంటే కటౌట్ అన్నాడు కేసీఆర్. అలా ఒక్క స్టేట్మెంట్స్ అన్నమ్మల్ని మిగతా ఈ ట్రేడ్ యూనియన్స్ అన్నీ మూసుకున్నాయి కింద మీద. యాభై ఇరవై ఐదు రోజుల తర్వాత కడుపు మాడి ఇంట్లో భోజనానికి వాటికి డబ్బులు కూడా లేకపోతే అప్పుడు వచ్చి చేరారు. ఇప్పుడు చేరితేనే మీకు జాబులు ఉంటాయి, లేకపోతే మీ జాబ్ పోద్దని వీళ్ళు వీళ్ళన్నట్టుగానే అన్నాడు. అన్న అది ఇంకా గవర్నమెంట్ కాబట్టి అన్న వెంటనే స్లోగా మళ్ళీ రెజ్యూమ్ అయ్యింది, డ్యూటీలకు వచ్చారు. That is KCR కొన్ని కొన్ని చోట్ల చాలా బాగా చేశాడు ఆయన. సో అది అసలు యూనియన్లకి గవర్నమెంట్ భయపడ్డమేంటి? మీరు పెట్టుకున్న ట్రేడ్ యూనియన్స్కి జాబ్ ఇచ్చారు, అన్నీ ఇస్తున్నారు, పర్క్స్ ఇస్తున్నారు. రేపు పొద్దున్న రిటైర్ అయిన తర్వాత కూడా ఏదో అవి అవి ఉంటాయి బెనిఫిట్స్. ఇవన్నీ ఇస్తున్నప్పుడు నువ్వు మళ్ళీ నాకు ఎంత పెంచు, యాభై పర్సెంట్ పెంచు, ముప్పై పర్సెంట్ పెంచు. సినిమా ఫీల్డ్ అన్నారు కదా, సినిమా ఫీల్డ్లో కూడా ఎలాగుందో పొజిషన్ తెలుసు మీకు. ఇక్కడ డ్రైవర్కి మేము చాలా చెక్కు శాలరీ అంటే ఇరవై మూడు వేలు ఇరవై నాలుగు వేలు ఇస్తాం. అక్కడ ఆటోమేటిక్ నడిపి చాలా జాగ్రత్తగా తుడుచుకుని అన్నీ పెట్టుకోవడానికి. ఇది వాళ్ళకి అది షూటింగ్లో రెండు కార్డు షీట్లు చేస్తే వాడికి మూడు వేలు వస్తుంది, రెండు వేల ఐదు నుంచి మూడు వేలు వస్తుంది. Not only drivers, makeup వాళ్ళు వాళ్ళందరూ ప్రొఫెషనల్స్ కూడా కాదు. అమలాపురం నుంచి అక్కడి నుంచి బ్యాగ్ వేసేసి ఈ చీఫ్ గారు తినేస్తూ ఉంటాడు. ఇటువంటి గ్యాంగ్ అంతతో చేసుకోవాల్సిన పని ఉందా? రేపు పొద్దున ఇవన్నీ పెట్టాలి. ఎలాగంటే మేకప్ మ్యాన్ అన్న చీఫ్ వరకు వాడికి సర్టిఫికేషన్ ఉండాలి, వాడు చదువుకుని ఉండాలి, ఇంగ్లీష్ మాట్లాడాలి, తెలుగు మాట్లాడాలి. ఇన్ని పెడితే అది సగం ఉండరు ఫెడరేషన్లో. సో ఇది నాలాంటి వాళ్ళు చాలామంది అభిప్రాయం. ఇవన్నీ కూడా ఎక్కడ ప్రూవ్ అయినాయి? రామారాయుడు గారు సొంతంగా పెట్టుకున్నాడు, రామోజీరావు గారు అంతకంటే సొంతంగా పెట్టుకుని అటు అన్నాడు. ఏమన్నా చేయగలిగారా? చేయలేరు. ఇక్కడ అంతే. ఇప్పుడు ఛాంబర్ ఇంతకాలానికి ఇప్పుడు అంటుంది, ఈ ఫ్రీ కంట్రీలో ఎవడన్నా ఏమైనా చేసుకోవచ్చు. మీరేంటి మధ్య మాట పేర్లు ఇక్కడ ఎవరి పేర్లు ప్రస్తావించరు, అందరూ వచ్చారు మీటింగ్ మటుకు. allu aravind, suresh babu వీళ్ళందరూ వచ్చారు. ఇద్దరు ముగ్గురు మాట్లాడితే బాగానే మాట్లాడారు. ఇప్పుడు మేము కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేస్తాం అంటున్నారు కదా మీరు, అంటే మేము శాలరీస్ పెంచమన్నప్పుడే మీకు గుర్తొచ్చినట్టు కాదే, ఎప్పటి నుంచో ఉంది. నేను వీళ్ళ క్వాలిఫికేషన్ లేకుండా వీళ్ళేటను, వీళ్ళ మేకప్ ఏంటి, వీళ్ళ కాస్ట్యూమ్ ఏంటన్నాను. అందుకనే ఇప్పుడు డిజైనర్స్ పెట్టుకుంటున్నారు, ఒక్కొక్క పాటకి ఒక్కొక్క డిజైన్ తెచ్చుకుంటున్నాడు. సో సో ఆ విధంగా ఏదో జడి జరిగిపోతున్నప్పుడు మీరు కూడా అర్థం చేసుకోవాలి. కానీ పది సినిమాలు ఎనిమిది సినిమాలు దొబ్బుతున్నాయి, అటువంటి వంద కోట్లు కేసేయి, ఆ హీరో వంద కోట్లు కేసుకుంటే ప్రూవ్ చేయి.
అది ఆడు గొడవ. అది ఆ హీరో ఎవడో ఒకటి తీసుకోండి, మరి ప్రొడ్యూసర్ ఏం చేస్తాడు? ప్రొడ్యూసర్ ఉన్నది ఎందుకు సినిమా తీయడానికి? దాని మీద ముప్పై నలభై సినిమాకి గతి బయటికి వెళ్ళటానికి గతి లేకుండా ఉన్నారు వాళ్ళందరూ. యాక్చువల్గా మాట్లాడితే మీరేం తీయకూడదని సినిమా తీస్తాను రా, తీస్తాను, నాకున్న నలభై యాభై కోట్లలోనూ ఒకే ఒక సినిమా తీసిపోయి నేను గుండు గీసుకెళ్ళిపోతాను. తీసిన మన్నాడే ఆ అమెరికా నుంచి ఒక ఏదో ఉన్నారు ఏదో ఆడ ఆడిది ఏం పోయింది ఆడికి మూడు రోజులు సినిమా ఆడినామంటారా, రివ్యూ చెప్పొద్దంటే ఆడి పెద్ద మళ్ళా పౌరుషం పుంజు పుంజుకొచ్చి ఈ ప్రొడ్యూసర్ మీద ఎదురు తిరుగుతున్నాడు నాగవంశీ మీద. అరికట్టాలి ముందు, టు స్టాప్ రివ్యూయింగ్ ఇమీడియట్లీ. ఒక నాలుగు రోజులు ఆడినామంటారా సినిమాని స్కౌండ్రల్స్, దాని తర్వాత చెప్పుకోండి సినిమా అలాగుంది అలాగుంది బాగుంది. ఆడిది ఏం పోయింది అమెరికాలో కూర్చొని వాడికి వ్యూవర్షిప్ నెగిటివ్గా చెప్తే వస్తే రావాలి ఆడికి. ఆడికి పెద్ద బల పెద్ద డిబేట్ లాగ్ కొట్టగాడిని స్టూపిడ్. ఏం తెలుసు నాకు సినిమా ఫిల్మ్ మేకింగ్ గురించి? ఈ ఫెడరేషన్ పక్కన పెట్టండి, జీతాలు పెంచరు అన్నారు, పెంచరు. కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయడం, జీతాలు పెంచే ఉద్దేశం ఉన్నా కూడా కొత్త వాళ్ళని ఎంకరేజ్ వచ్చినాయి ప్రపంచంలోనూ. టీసీఎస్ లాంటి పెద్ద పెద్ద కంపెనీల్లోనే పదిహేను వేల మంది తీస్తే లక్ష మీద ఉంటారు. మరి ఎవడో సాఫ్ట్వేర్ వాళ్ళకి అంటే అంత ఏళాకోళం అయిపోయింది. సినిమా రిలీజ్ అయ్యే అడ్రస్ లేదు, ట్రోల్ మీద ట్రోల్. ఆ సినిమా ఆడకూడదు కానీ బొంతరా కొడుకులు ఒక్క సినిమాలు ఉండే వాళ్ళ దగ్గర వాళ్ళు అటువంటి వాళ్ళు యూట్యూబ్ ఆ బ్యాట్ చేయడానికి డబ్బులు ఇస్తారు కొంతమంది. ఇండస్ట్రీలో ఉన్నంత శత్రుత్వం మిగతా ఇండస్ట్రీలో ఎక్కడా లేదు. ఇవన్నీ జరిగే పనులు కావు. ప్రొడ్యూసర్ మండలి తరపున ఛాంబర్లు చెప్పడం, ఏదో విధంగా ఫిట్టింగ్ పెట్టి వాళ్ళకి వీళ్ళు గొడవ పెట్టి కొంతకాలం షూటింగ్ ఆపేద్దాం. ఫస్ట్ టైం I think తెలుగులో ఈ విధమైన డెసిషన్ తీసుకుని ప్రొడ్యూసర్స్ వాయిస్ని వాళ్ళ ద్వారా వినిపించి నథింగ్ డూయింగ్, నో శాలరీ పెంచుట, కావాలంటే అవసరమైనా లేకపోయినా ఉంటారా? ఒకటి ఎవడన్నా ప్రొడక్షన్ మేనేజర్కి ఇది రావాలంటే డబ్బులు కట్టాలి, పొర లేకుండా ఒక రూపాయి కూడా కట్టాక లేకుండా మెంబర్షిప్ అవ్వచ్చు. కాకపోతే ఆ ట్రైనీ అయ్యి ఉండాలి, వాడు క్వాలిఫై అయ్యి ఉండాలి. మేకప్ కానీ కాస్ట్యూమ్ కానీ ఏ క్వాలిఫికేషన్ లేకుండా ప్రతి బేవర్స్ కూడా వచ్చి వెళ్ళిపో అయిపోవడం ఏంటి? ఆ విధంగా కొత్త టాలెంట్ చేసే ముందు కూడా my suggestion to film chamber and also producer council, see the people are qualified or not. ఇవ్వండి మీ జీతం పెంచి, ఇక్కడ మీరు పెంచుతారా లేదనేది మీ ఇష్టం. మీకు ఏమైనా గిట్టుబాటు అయితే పెంచండి, లేకపోతే మీ ఇష్టం వచ్చిన షూట్ చేయండి, వాళ్ళకి మీరు భయపడవలసిన అవసరం లేదు. కానీ కొత్త టాలెంట్ మటుకు ఎంకరేజ్ చేయాలి. అన్నింటిలోనూ కొత్త టాలెంట్ ఎంకరేజ్ చేయాలి. కొత్త డైరెక్టర్లు రావాలి, కొత్త ప్రొడ్యూసర్లు రావాలి, కొత్త హీరోయిన్లు రావాలి. కొత్త వీళ్ళు రారా? ఈ ట్వంటీ ఫోర్ ఆప్షన్ కొత్త వాళ్ళు రానివ్వరా మీరు? కొత్త వాళ్ళు రావాలి. జీతం పెంచడం పెంచకపోవడం అనేది వేరే విషయం. ఓకే, అది depending on your decisions. So actually ఇప్పుడు తీసుకున్న డెసిషన్ కరెక్ట్, పెంచరు, పరిస్థితి బాగోలేదు. బయట కంపేర్ చేసుకోండి మీ జాబులు, మీరు చేసేది ఏం జాబ్ చేస్తారు, ఏమేమి చేస్తారు, ఎటువంటి ఫుడ్ అనుభవిస్తున్నారు, ఎటువంటి బాటాలు వస్తున్నాయి మీకు. ఇన్ స్పైట్ ఆఫ్ that మీరు జీతం పెంచమన్నారంటే చాలా అన్ఎథికల్ ఇది. నా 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 యొక్క లెక్క ప్రకారం ఇప్పుడు కాదు, నేను గత ముప్పై ఏళ్ళ నుంచి అనుకుంటున్నాను. అసలు what kind of salaries, వాడు క్వాలిఫై అయినాడు ఏమన్నాడు, వాడికి ఏదో చిన్న బ్యాగ్ వేస్తాడు మేకప్, వాడు మేకప్ మ్యాన్ అట, ఆడికి ఒక బ్యాట, ఆడి బ్యాటలో సగం ఇడి తినేస్తాడు. ఇవి జరుగుతున్నవి యాక్చువల్గాను. ఇవి ఎలా ఏడ్చారో పక్కన పెట్టండి, కానీ కొత్త టాలెంట్ని మట్టుకు ఎంకరేజ్ చేయండి. వాళ్ళు క్వాలిఫై ఉండాలి, టెస్ట్ చేయండి. ఇప్పుడు పెద్ద పెద్ద కంప్యూటర్ సాఫ్ట్వేర్ వాళ్ళని లక్ష మంది పైగా తీసేశారు.
జరుగుతుంది ఇప్పుడు. నో జాబ్స్, పీక్ పడేస్తారు. Not because of Trump, because of many reasons. Artificial intelligence వచ్చేసి ఒక ఇరవై మంది పనిచేసేది ఒక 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 మిషన్ పనిచేస్తుంది. మిషన్ మేనేజ్మెంట్ అయిపోయింది అంత అనమాట. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ వచ్చేసి మొత్తం అన్ని జాబులు ఏఐ చేసేస్తుంది కాబట్టి ఇంకా ఘోరమైన పొజిషన్ ఉంటుంది. ఇది నేను త్రీ ఇయర్స్ బ్యాక్ ఫేస్బుక్లో పెట్టాను. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కొంచెం గొప్పగా చెప్పుకున్నారు. ఇదే మనకి మనకు అనుమానం పొడుచుకున్నట్టుగానే ఇదే artificial intelligence will be a dangerous diabolic in human life అని నేను పెట్టాను. వెతుక్కోండి, నేను ఏ దేన్ని రిమూవ్ చేయను. ఫేస్బుక్లో three to four three to four years back పెట్టాను యాక్చువల్లీ. సో అదేవిధంగా ఇప్పుడు ఫెడరేషన్ వాళ్ళు అడగటంలో తప్పులేదు, మీరు నో అనటంలో కూడా తప్పులేదు. పాసిబిలిటీస్ ఉండాలి, వ్యాపారం ఉండాలి. అండ్ ఆల్సో క్వాలిఫైడ్ కొత్త వాళ్ళు ఎందుకు ఎంకరేజ్ చేయరు? అన్నిట్లోనూ ఉండాలి. కొత్త హీరోయిన్ కావాలి, కొత్త హీరో కావాలి, కొత్త ప్రొడ్యూసర్లు కావాలి. పోయినోటలా పోవాలి, కొత్త వాడు రావాలి, ఆడి వల్ల పోవాలి తప్పితే కొత్త కొత్త ఈ ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్ కొత్త వాళ్ళు రాకూడదా? రావాలి, డెఫినెట్గా రావాలి. అదే డెసిషన్ తీసుకోండి. ఎవడిష్టం వాడు అంటున్నాడు ఒక ప్రొడ్యూసర్. ఈ ఫ్రీ కంట్రీలో మా ఇష్టం మాది. నేను పది మందితో తీసుకున్నా సినిమాని. నేను కాఫీ బార్ అలాగే తీశాను, మూడు భాషలు తీశాను. నాకు ఎంతమంది కావాలో అంతమంది పెట్టుకున్నాను. మీరు అంతకంటే ఎక్కువ అంటే వద్దు. డబ్బులకి ఇద్దరు బుక్కులు లేట్గా ఇస్తే వాళ్ళు ఎవడో రమ్మన్నారంటే కట్టేశాను. ఇలాగా సినిమా రిలీజ్ అయిపోయిన తర్వాత కూడా నేను వెళ్ళడం అవసరం లేదు యాక్చువల్గా. అయినా వెళ్ళి న్యాయంగా కట్టాను. నేను చాలా ఎథిక్స్గా చాలా న్యాయంగానే ఉంటాను యాక్చువల్గా. సో ఆ విధంగా ఎక్కడైనా డబ్బులు ఎగ్గొట్టడాలు అనేది చేయకూడదు. నీకు నీకు నీ వల్ల కాకపోతే నేను ఈ విధంగా తీయలేకపోతున్నాను, రిలీజ్ అయిన తర్వాత వచ్చిన డబ్బులకి ఇంత ఇస్తాను, మళ్ళీ అందరితో పిలిచి ఆ సినిమా పనిచేసి అందరూ సంతకం పెట్టించుకుని ఆ అగ్రిమెంట్ చేసుకోవాలి తప్పితే ఇంత ఇస్తా అని చెప్పేసి ఎగ్గొట్టాలి మటుకు నో, ఎప్పుడూ చేయకూడదు. ఇప్పుడు చేయకూడదు, రేపు చేయకూడదు. కొత్త టాలెంట్ని ఎంకరేజ్ చేసినా కూడా చేయకూడదు. కేసీఆర్ గారు అది చేసిన ఆ ట్రేడ్ యూనియన్లు ఎలాగన్నాడు గెటౌట్ అని, ఆ విధంగా వీళ్ళు అంటున్నారని నేను ఫీల్ అయ్యాను.
నమస్తే, నేను మీ dil raju. కోకిల, సంకీర్తన వంటి మంచి చిత్రాల్ని తెలుగు ప్రేక్షకులకు అందించిన డైరెక్టర్ geetha krishna గారు ఇప్పుడు సిల్వర్ స్క్రీన్ ఫిలిం వర్క్షాప్ని నిర్వహిస్తున్నారు. ఇందులో acting, డైరెక్షన్, రైటింగ్ పైన ఇంట్రెస్ట్ ఉన్న యువత పార్టిసిపేషన్ చేసి మీ టాలెంట్ని ఇంప్రూవ్ చేసుకొని తెలుగు ఫిలిం ఇండస్ట్రీకి వస్తారని ఆశిస్తూ మీ dil raju.
Welcome to the Geetha Krishna Silver Screen Film Workshop. I want you to become good screenwriters and directors. We'll make you a good actor. It may be thirty days, fifteen sessions, five sessions, two sessions also. Scene after scene. What is scenic order? We'll make you a good actor. Come to us and learn screenwriting, Silver Screen Film Workshop. Welcome.